హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మనందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కనుక చూసుకున్నట్టయితే మారుతి సుజుకి వెహికల్ అనేది మీ ముందరికి సేల్కి రావడం జరిగింది. సో మారుతి సుజుకి అనేది ఒక బ్రాండ్, దానిలో మోడల్ ఏంటి అన్నట్టుగా అనుకుంటున్నారా? సో మోడల్ వచ్చేసి వ్యాగనార్ వెహికల్ అనేది సేల్కి రావడం జరిగింది. ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ వైట్ కలర్లో ఒక రిచ్ లుక్ ఇచ్చే వ్యాగనార్ కార్ అనేది సేల్కి రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఓనర్ 2019లో పర్చేస్ అనేది చేయడం జరిగిందనమాట. సో జస్ట్ ఆల్మోస్ట్ రీసెంట్ కారే అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ వెహికల్ యూజ్ చేసిన పర్సన్ వచ్చేసి బిజినెస్ మ్యాన్ అన్నమాట. సో ఒక రిచ్ అఫీషియల్ లుక్ కోసం అన్నట్టుగా ఈ వ్యాగనార్ కార్ అనేది తీసుకున్నారు. వెహికల్ తీసుకున్నప్పటి నుంచి బాగానే కలిసి వచ్చింది. బిజినెస్ పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా బాగానే స్థిరపడ్డాను అన్నట్టుగా అంటున్నారు. సో ఇప్పుడు వచ్చేసేసి ఓనర్కి వచ్చేసేసి ఇంకా ఈ వెహికల్ వేరే వెహికల్ తీసుకుందాము, ఇప్పటికే చాలా వెహికల్స్ కూడా అయ్యాయి, ఏదైతే ఆల్మోస్ట్ నేను యూజ్ చేయట్లేదు అనుకున్న వెహికల్ని అమ్మకానికి పెట్టాలి అన్న ఉద్దేశంతో వెహికల్ అనేది అమ్మకానికి పెట్టారు. సో ఇది మార్కెట్ ప్రైస్ పరంగా కూడా అమ్ముడు పోకపోయినా పర్లేదు, ఎంతో కొంత వస్తే మాకు ఓకే అన్నట్టుగా చెప్పారు ఫ్రెండ్స్. సో అంతా డిస్కషన్ అయిన తర్వాత దీని యొక్క ఫైనల్ ప్రైస్ అనేది 30,000 అన్నట్టుగా దిగడం అనేది జరిగింది. సో దీని తర్వాత ఇంకెలాంటి నెగోసియేషన్ ఉండదు. బ్లైండ్ ఎవరైతే 30,000 కట్టడానికి రెడీగా ఉన్నారో సో వాళ్ళు మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి. ఇంత beautiful white colour WagonR car అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే ఇంజన్ మంచి కండిషన్లో ఉంది. లోపల కూడా మంచి స్పేషియస్ సీటింగ్ సిస్టమ్ ఉంది. అండ్ 2 ట్రిప్పింగ్కి కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే వెనకాల మీరు లగేజ్ స్పేసింగ్ అనేది కూడా ఉంది. అండ్ లోపల మీకు ఒక ఏసీ రూమ్లలో కూర్చున్న ఫీలింగ్, ఒక లగ్జరీ ఫీలింగ్ వచ్చేలాగా మంచి ఎయిర్ కండిషన్ అనేది కూడా ఉంది. సో ఒకవేళ కనుక మీరు లాంగ్ ట్రిప్స్కి కనుక, లేకపోతే అలోన్ ట్రిప్స్కి కనుక, లాంగ్ డ్రైవ్స్ కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే మీకు రిలాక్సేషన్ పర్పస్కి మంచి మ్యూజిక్ సిస్టమ్ అనేది కూడా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే మీకు వచ్చేసేసి టూల్ కిట్ అనేది మిస్సింగ్ ఉంది, అదొకటి మీరు పర్చేస్ చేసుకోండి. అది కాకుండా మీకు వచ్చేసేసి దీనిపైన ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ అనేది దాదాపుగా ఒక 14 మంత్స్ అనేది ఇంకా pending, I mean pending as in validity ఉంది అన్నట్టుగా మీరు చెప్పుకోవచ్చు. అండ్ సర్వీసింగ్ అయితే జస్ట్ ఒక 10 మినిట్స్ బ్యాకే సర్వీసింగ్ అనేది కంప్లీట్ చేసి ఇమ్మీడియట్లీ ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇంత బ్యూటిఫుల్ వెహికల్ అనేది కేవలం 30,000 అంటే అక్షరాల 30,000కి ఇంత బ్యూటిఫుల్ కార్ అనేది సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు క్వశ్చన్ చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మేడం మొన్న రీసెంట్ వీడియోలో చెప్పారు కదా ఢిల్లీ కన్నా తక్కువ రేట్ వెహికల్స్ అని, సో ఢిల్లీ నుంచి వచ్చిన వెహికల్ అన్నట్టుగా కొంతమంది అడుగుతున్నారు. అలా ఏం లేదు ఫ్రెండ్స్, మనం ప్రతి ఒక్క స్టేట్ అనేది కవర్ చేస్తాము. జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ ఢిల్లీ వెహికల్ తెచ్చినా కూడా మీకు స్టేట్ ట్రాన్స్ఫర్స్, ఎన్ఓసీస్, ప్రతి ఒక్క డాక్యుమెంట్, ప్రతి ఒక్క పేపర్ వర్క్ అనేది మా సైడ్ నుంచే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఆ టెన్షన్ అనేది ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఏ స్టేట్లో ఉన్నా సరే మీరు ఇమ్మీడియట్లీ మీకు గనక కార్ నచ్చినట్టయితే మాకు కాంటాక్ట్ అవ్వండి. A to Z procedure అంతా మేము చూసుకుంటాం. అందుకనే మేము మార్కెట్లలో ఇన్ని ఇయర్స్ నుంచి నిలదొక్కుకోగలిగాము. ఆ కాంపిటీషన్ని తట్టుకుంటూ కూడా మీకు బ్యూటిఫుల్ cars అనేవి మీ ముందరకి తీసుకొస్తున్నాం. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చేసిందనే అనుకుంటున్నాను. So WagonR car 30,000, best car. Thank you very much friends for watching this video. Do subscribe.